హలో అండి, welcome back to my channel. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, దీని మీద ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. దీని మీద వర్క్ చేయమని అయితే కస్టమర్ మన దగ్గరికి అయితే తెచ్చారు. మనకి ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఫ్యాన్సీ శారీ మీద కూడా వర్క్ చేయించుకుంటే దాని లుక్ అన్నది వేరే లెవెల్లో అయితే ఉంటుంది కదా. అయితే కస్టమర్కి బ్లౌజ్ మీద వర్క్ వేస్తే కనిపించాలి, అలాంటి డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేశాను. చూడండి, బ్లౌజ్ మీద మొత్తం అంతా బుటీ అయితే ఇచ్చేసారు. ఆ బుటీ పైన మనకి ఇలాంటి బ్లౌజుల మీద వర్క్ కనిపించాలంటే ఇలాగా ముద్దగా ఉన్న డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది డిజైను. ఈ డిజైన్ అయితే నేను అప్పుడే 3-4 బ్లౌజులు అయితే వేసాను. సేమ్ ఇలాంటి బ్లౌజుల మీద అయితే నేను ఇదే డిజైన్ అయితే కస్టమర్కి అయితే నేను సెలెక్ట్ చేసుకోమని అయితే చెప్తాను. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి లైన్స్ హాఫ్ హ్యాండ్స్ పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు జనరేషన్లో కూడా వర్క్స్ కూడా తగ్గిపోయాయండి, చాలా తగ్గిపోయాయి. టైలర్నైనా కానీ నాకే వర్క్స్ అన్నీ కూడా తక్కువ వస్తున్నాయి. ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూద్దాం, నేను ఏదో స్టెప్ అయితే తీసేసుకుంటున్నాను, తొందరలోనే తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టెప్ వేసాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వేసిన డిజైన్ కూడా సేమ్ డిజైన్ అండి. ఈ కస్టమర్ అయితే ఒక 5-6 అమౌంట్లో బడ్జెట్లో అయితే వర్క్ చేయించుకుందామని అయితే వచ్చారనమాట. అయితే శారీలో ఉన్న లైన్స్ చూసారా ఎలాగొచ్చాయో, సేమ్ ఇప్పుడు నేను చూపించిన డిజైన్ అయితే వేరే వాళ్ళకి వేసాను కదా, ఆ డిజైన్ అయితే నేను చూపించాను. ఆ డిజైన్ చూడగానే నాకు ఈ డిజైన్ అయితే సెలెక్ట్ అయిపోయింది. శారీలో లైన్స్ అయితే వచ్చాయి, సేమ్ ఈ డిజైన్ కూడా లైన్స్ సేమ్ వచ్చాయి కాబట్టి నాకు ఈ డిజైన్ వేసేయండి అనేసి అయితే కస్టమర్ చెప్పారు. చూడండి, ఈ బ్లౌజ్ మీద కూడా ఈ థ్రెడ్ వర్క్ వేస్తేనే, ఈ వర్క్ వేస్తేనే వర్క్ అన్నది కనిపిస్తుంది. చూడండి, తన స్టోన్స్ లైట్గా అంటించాను. అయితే తను నాకు ఫుల్ హెవీగా స్టోన్స్ కావాలన్నారు. వీళ్ళకి మళ్ళీ హ్యాండ్స్కి నేను లైన్స్ వచ్చాయి కదా, దాంట్లో స్టోన్స్ అన్నవి పెడతానన్నమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, హ్యాండ్స్కి కూడా ఎంత లుక్ అయితే వచ్చిందో డిజైను. ఇలాంటి డిజైన్స్ కస్టమర్కి వేస్తే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఈ కస్టమర్ కూడా అలాగే హ్యాపీగా అయితే అనిపించింది ఈ కస్టమర్కి కూడా. ఇప్పుడు ఈ 2 డిజైన్స్లో ఏ డిజైన్ దేని మీద కలర్ కాంబినేషన్ బాగుంది మీరు చూసి నాకైతే కామెంట్స్ అయితే పెట్టండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ బ్లౌజులు తెప్పించాను అన్నాను కదండి, ఇక్కడే సేల్స్ అయిపోతున్నాయి.